జై శ్రీమన్నారాయణ. అందరికీ భోగి, కనుమ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అయితే భోగి పండ్లు చిన్నపిల్లలకు ఎందుకు పోస్తారు? దీని వెనుక ఉన్న సైన్స్ ఏంది? ఈ సాంప్రదాయము చాలా పురాతనమైన సాంప్రదాయంగా ఎందుకు చెప్పుకుంటారు? ఈ భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లల్లో కలిగే లాభాలు ఏంటి? ఈ సాంప్రదాయాన్ని ఎందుకు పాటిస్తారు అనేది అనేక విషయాలు ఈ వీడియోలో చెప్తాను. అయితే భోగి పండుగ రోజు చిన్న పిల్లలకు, 5 సంవత్సరాల కంటే తక్కువ పిల్లలకు, 5 సంవత్సరాల పిల్లలకు, అలాగే 5 సంవత్సరాల పైబడిన పిల్లలకు కూడా ఈ భోగి పళ్ళను పోయడం ఒక ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం. అయితే ఈ భోగి పళ్ళను రేగి పండ్లు, అలాగే నాణ్యాలు, బంతిపూల రెక్కలు, అలాగే అన్ని రకాల పండ్లను, నవధాన్యాలను అన్నిటినీ కలిపి పసుపు కుంకుమ వేసి కలిపి చిన్నపిల్లలకు ఈ భోగి పళ్ళను గుప్పెట్లో తీసుకొని తల చుట్టూ దిష్టి తీసి అలా పిల్లలపై భోగి పళ్ళను వేస్తుంటారు. అయితే ఈ భోగి పళ్ళను వేయడం వల్ల తలపై ఉన్న బ్రహ్మరంధ్రం కూడా ప్రేరేపితమై జ్ఞానాన్ని పెరుగుతుందని మన పురాణాల్లో చెబుతున్నారు. అయితే
సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజు వచ్చే పండుగే భోగి. మామూలుగా ఆంగ్ల సంవత్సరంలో జనవరి మాసంలో 13వ రోజు, లీపి సంవత్సరంలో 14వ రోజు వస్తుంది. ముఖ్యంగా భోగి పండ్లను సాయంత్రం పెద్దలు తమ ఇళ్లలో చిన్నారులకు తలపై రేగి పళ్ళు పోస్తారు. కొన్ని సాముదాయాల్లో ఈ సంబరాన్ని సంక్రాంతి నాడు కూడా జరుపుకుంటారు. భోగి పళ్ళ కోసం రేగిపళ్ళు, చెరుకుగడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడతారు. శనగలు, చిటికెడు పసుపు, బియ్యం కూడా కలుపుతారు. సహజంగా 5 ఏళ్లలో పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. భోగి రోజున పిల్లలు కొత్త దుస్తులు ధరిస్తారు. సాయంత్రం వేళ చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలిచి వారితో పిల్లలకు హారతి ఇచ్చి దిష్టి తీస్తారు. గుప్పిట నిండా భోగి పళ్ళను తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా పోస్తారు. అయితే మన భారతీయ సాంప్రదాయంలో పిల్లలకు భోగి పళ్ళు పోయడం వలన, చిన్నారులకు భోగి పళ్ళు పోయడం వల్ల నరదృష్టి, గ్రహపీడన అనేది నివారణ కలుగుతుంది. తల భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి భోగి పళ్ళను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదము, సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలనే సూచనగా ఈ భోగి పళ్ళను పోస్తారు. అయితే రేగి పళ్ళలోని బంతిపూల రెక్కలను వాడడం వల్ల కూడా పిల్లల చుట్టూ ఉండే క్రిములు మాయమైపోతాయి. అయితే బంతిపూలు ఉన్న ప్రాథమిక లక్షణాలు క్రిములను చంపడమే. చర్మ సంబంధమైన ఎలాంటి వ్యాధి నుంచి అయినా ఉపశమనం కలుగుతుంది. భారతీయ సాంప్రదాయంలో రేగి పండ్ల యొక్క ప్రాముఖ్యత. రేగి పండ్లకు బదరి ఫలమని కూడా అంటారు. శ్రీమన్నారాయణుడు అవతారము నరనారాయణులుగా అవతరించినప్పుడు ఈ బదరి వృక్షం అంటే రేగి చెట్టును బదరి వృక్షం అని అంటారు. ఈ చెట్టు కిందనే తపస్సు చేశారని మన పురాణాల్లో చెబుతారు. కాబట్టి ఈ భోగి పండ్లకు ఎంతో విశిష్టత ఉంది. దక్షిణ భారతదేశంలో సంక్రాంతికి ఈ రేగి పళ్ళు అందుబాటులోకి వస్తాయి. ఆనాటి సంఘటన ప్రతీకగా పిల్లలకు నారాయణుడిగా భావించి భోగి పళ్ళను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.